Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ vlog వచ్చేసి మదర్స్ డే రోజున తీసిన vlog అనమాట. Naggy అయితే పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారు. చికెన్ మార్నింగ్ అయితే తెచ్చారు కానీ వండడానికి అవ్వలేదు. ఈవినింగ్ అయితే నేను కుక్ చేస్తున్నాను. సో పలావ్ రైస్ ఉన్న చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. రెసిపీ అంతకేం షేర్ చేయట్లేదు. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి నేను ప్రిన్స్ అమ్మ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు కుట్టించుకున్న డ్రెస్ అనమాట. రాజస్థాన్లో తీసుకుంది, అదే అజ్మీరాలో తీసుకుంది. మేము Prince one and half year baby అప్పుడు ఇండియా టూర్ వేసామన్నమాట. అంటే ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో ఉన్న దర్గాలన్నీ తిరిగి వచ్చామన్నమాట. సో అజ్మీరాలో నేను తీసుకున్న డ్రెస్ ఇది, అప్పుడు కుట్టించింది. ఇప్పుడు నేను లావయ్యాను అంటున్నారు కానీ నా వరకు నేనైతే చాలా సన్నగయ్యానండి. మేబీ హిప్ ఏమన్నా లావుగా కనిపించిందేమో కానీ హ్యాండ్స్ కానివ్వండి, బాడీ కానివ్వండి, నాకైతే చాలా వరకు సన్నగానే ఉన్నాయి. పాత డ్రెస్సులన్నీ నాకు సరిపోతున్నాయి అన్నమాట. ఇంకా కొంచెం లూజ్గానే ఉంది. ఈ డ్రెస్ కొంచెం టైట్గానే ఉంది. Prince one and half year baby అప్పుడుదంటే ఇంకా కొంచెం టైట్గానే ఉంటుంది కదా, అది మరీ ఓ అసలు వేసుకోలేనంత ఇదిగా ఏం లేదు, కొంచెం కంఫర్ట్గానే ఉంది. ఇంకొక కుట్టు అలా తీసామంటే సరిపోయిద్ది. నాకే నాకైతే అంటే వీడియోలో చాలా లావు కనిపిస్తున్నాను. ఎవరైతే ఇంటికి వస్తున్నారో సబ్స్క్రైబర్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, ఏంటి ఇంత సన్నమైపోతున్నావు అని చెప్పేసి అంటున్నారు. వీడియోలో అలా లావుగా కనిపిస్తున్నానేమో కానీ నేను సన్నగానే ఉన్నానండి. ఇంకోటి, ఇంకా నేను సన్నబడాలి, ఇంకా చాలా సన్నబడాలి. అంటే యాక్చువల్ నా వెయిట్ వచ్చేసి సిక్స్టీ టూ అనమాట. సో సిక్స్టీ టూ కాదు, నేను ఉండాల్సింది ఫిఫ్టీ ఫోర్ ఉండాలి. నా హైట్కి నా పర్సనాలిటీకి నేను ఉండాల్సింది అయితే ఫిఫ్టీ ఫోర్ అనమాట. చాలా వరకు తగ్గాలి. ఆల్మోస్ట్ నేను ఎయిట్ కాదు టెన్ కేజెస్ తగ్గాలి. సో ట్రై చేస్తాను, ఇప్పుడు కాదు, నేను ఒక టూ మంత్స్ తర్వాత నుంచి అయితే డైట్ అనేది ప్లాన్ చేసుకుంటాను. ఇప్పుడు నేను చూడడానికి కొంచెం లావుగా బొద్దుగా ఉన్నా కూడా, అంటే నాకు కావాల్సిన ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానివ్వండి, ఏమంటారు ఇంకా కాల్షియం కానివ్వండి, ఇవన్నీ ఐరన్ ఇవన్నీ తక్కువగానే ఉన్నాయి. సో నేను ఒక టూ మంత్స్ తర్వాత వాటిని ఇంక్రీజ్ చేసుకుంటూనే మంచి డైట్ అయితే తీసుకుంటాను. నాకు తెలిసిన న్యూట్రిషనిస్ట్ అయితే ఉన్నారు, ఆవిడని నేను ఇప్పుడు కాదు దగ్గర దగ్గర ఒక సిక్స్ ఇయర్స్గా నాతో టచ్లో ఉన్న ఆవిడ అనమాట ఆవిడ. సో ఆవిడని కనుక్కొని ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏ టైంకి ఏది ఎంత క్వాంటిటీ అనేది మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఆవిడ నాకు చెప్తారు. సో ఆవిడ చెప్పే డైట్ని బట్టి నేను ఫాలో అవుతాను. అది కూడా ఒక టూ మంత్స్ తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇక్కడ మదర్స్ డేకి ప్రిన్స్ అమ్మ నాకు ప్రిపేర్ చేసి ఇచ్చిన ఆ కార్డ్ ఏది అనేది మీకు లాస్ట్లో నేనైతే యాడ్ చేస్తాను అనమాట. పలావ్కి అయితే రైస్ కుక్కర్ పెట్టేస్తే కుక్కర్ పెట్టేశాను, కుక్కర్లోనే చేస్తున్నాను రైస్. చికెన్ కూడా బాయిల్ చేసే వండుతున్నానని చెప్పాను కదా, నేను ఒక పక్క చికెన్ కడిగేసి బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇది పొయ్యి మీద వేసిన తర్వాత ఆ గ్యాప్లో కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామన్న ఉద్దేశంతో అనమాట. బియ్యం నానబెట్టేసుకున్నాను. నాగి బయటికి వెళ్తూ వెళ్తూనే నాకు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇచ్చేసి వెళ్ళారనమాట. నేను జస్ట్ కుక్ చేయడం వరకే. ఇంకా చాలామంది అంటే చాలామంది అని అంటే ఒక్కరు పెట్టారు ఆ కామెంట్కి, చాలామంది లైక్ చేశారు. ప్రిన్స్ అమ్మని అమ్మ అమ్మ అంటారు కదా నాగి, మరి ప్రిన్సీకి కూడా సెలబ్రేట్ చేయాల్సింది మదర్స్ డేని అని చెప్పేసి మేము లాస్ట్ టూ ఇయర్స్గా మేము తనకి సెలబ్రేట్ చేస్తూనే వస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఏమైందంటే తనకి కేక్ తీసుకొచ్చి కేక్ కట్ చేపించేసి సెలబ్రేట్ చేసామన్నమాట. అప్పుడు మా రిలేటివ్సే మాకు తెలిసిన వాళ్ళే ఏం చెప్పారు అని అంటే, చనిపోయిన ఆవిడ ప్రతి ఒక్కరూ తల్లి చనిపోతే మొదటిగా పుట్టిన బిడ్డని తల్లితోనే చూ పోల్చుకుంటారు, తల్లిలానే చూసుకుంటారు ప్రతి ఆడపిల్లని అంతే. సో నీదేమీ తప్పు అనట్లే కాదు అనట్లేదు, కానీ చనిపోయిన వాళ్ళని ఏమంటారు పేరు పెట్టుకొని పిలుచుకోకూడదు. ఆ అక్షరం కలిసేలా పెట్టుకోవచ్చు, లేదా ఆ పేరు కలిసేలా ఇంకొక పేరు యాడ్ చేసి పెట్టుకోవచ్చు అంట, కానీ అదే పేరు పెట్టుకొని పిలుచుకోకూడదంట. ఇంకొకటి ఇంకా వాళ్ళలాగే ట్రీట్ చేయకూడదంట వాళ్ళని. ఇంకొకటి వాళ్ళకి ఆ ఇది వచ్చేసిద్దంట, అమ్మ అమ్మ అని మనం ఎంత రెస్పెక్ట్గా ఇది చేస్తున్నామో వాళ్ళు ఒక ఇదిలోకి వెళ్ళిపోతారంట. మళ్ళీ మనం ఏ కొంచెం ఇది తగ్గించి చూసినా కూడా వాళ్ళు అది తీసుకోలేరంట మెంటల్గా. సో కొన్ని కొన్ని చెప్పుకొచ్చారు, వద్దు అది మంచిది కాదు అని చెప్పేసి. అందుకనే ఇంకా అట్లాంటిది ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. కానీ మా ఆయనకి చాలా ఉండే అనమాట, కేక్ తీసుకురావాలి, కట్ చేయించాలి అని చెప్పేసి. ఇంకా అందుకని మేము ఆమెకు సెలబ్రేట్ చేయలేదు అనమాట. ఆవిడ కూడా అడిగింది, మదర్స్ డే అంటే పోయినసారి కేక్ తీసుకొచ్చావు కదా పప్ప, ఈసారి తేలేదేంటి నాకు, నేను మీ అమ్మనే కదా, నాకు ఎందుకు సెలబ్రేట్ చేయలేదు, నాకు గిఫ్ట్ ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి కూడా ప్రిన్స్ అమ్మ అడిగింది. అప్పుడు చెప్పారనమాట, లేదమ్మా ఇప్పుడు కాదు నీది, ఇంకా కొన్ని రోజులు టైం ఉంది అని చెప్పేసి ఆవిడకి ఏదో చెప్పేశారనమాట. ఇంకా కామెంట్ పెట్టారు కాబట్టి దాని గురించి అయితే తీసుకొచ్చాము. మా అత్త ఇది పర్టికులర్గా ఈ డేటు ఈ డే అని ఏం తెలియదు, ప్రతి మదర్స్ డేకి ఆమె బర్త్డేలా మేము సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నాము. ఎప్పుడు నేను పరిచయమైన సంవత్సరం ముందు నుంచి, అంటే టూ థౌజండ్ లెవెన్ నుంచి మా ఆయన సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నారంట. సో నేను వచ్చాక కూడా టూ థౌజండ్ ట్వెల్వ్లో మా ఆయన మా అత్తయ్యకి కేక్ కట్ చేయించారు మదర్స్ డేకి. సో అది అలా కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాం అనమాట. మీకు కుదిరితే నేను మా పరిచయమైన కొత్తలో మా అత్తయ్యతో మేము సెలబ్రేట్ చేసిన బర్త్డే వీడియో కూడా ఉంది, ఫోటో కానీ వీడియో కానీ ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఆవిడది ఎవ్రీ మూమెంట్ మాకు అలా కళ్ళకు కట్టినట్టే ఉందన్నమాట. నాకైతే ఎస్పెషల్లీ నాకు ఆవిడ హాస్పిటల్ డేస్ అయితే కానివ్వండి, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆవిడని ట్రీట్ చేసిన విధానం కానివ్వండి, ఆవిడతో గడిపిన క్షణాలు కానివ్వండి, చాలా అంటే చాలా మంచోరండి మా అత్తయ్య. అసలు ఇక్కడ ఊర్లో ఈ చుట్టుపక్కల వాళ్ళని ఎవరిని కదిలించినా కూడా అమ్మ మదార బంగారం అని చెప్పేసి అని అంటారనమాట. సో అంత పేరుతో అయితే ఆవిడ చనిపోయింది. ఇంకోటి లేని ఆవిడ గురించి అంతే చెప్తారులే అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. మీ అత్తయ్య ఉంటే అప్పుడు నీకు మీ అత్తయ్యకు వచ్చేవి అప్పుడు తెలిసేది అని చెప్పి మీరు అని ఉండొచ్చు. ఏమో ఫ్యూచర్లో ఎలా ఉండేదో తెలియదు ఆ ఉండి ఉంటే. కానీ ఆ ఉన్నంత వరకు అయితే ఆమె స్టేజ్లో మరి హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి నేను పరిచయం కదా, అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆమె చనిపోయారు. ఆ టూ ఇయర్స్ మాత్రం మా అత్తయ్య చాలా బాగున్నారనమాట మాతో. నాకైతే ఆ డేస్ అయితే తెలుసు, ఆవిడ గుణం అయితే ఆ టూ ఇయర్స్లో నాకు బాగా అర్థమైంది. అట్లా అంత కోపిష్టి అంత ఆ రకమైతే కాదు. సో అదండి మా అత్తయ్య గురించి. ఇంక ఇదైతే వర్షం పడ్డ రోజు వీడియో మీకు తీసి పెట్టాను కదా, ఇంటి పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా నేను అది పని చేసుకుంటూ నేను తడిస్తే వీళ్ళు వచ్చేసి వర్షంలో ఫుల్గా తడిసేశారు వీళ్ళు ముగ్గురు కూడా. తర్వాత ఇంకా వేడి వేడిగా పెసర్లు అవి వేపుకున్నామని చెప్పేసి అన్నాను కదా, మా తమ్ముడు కూడా వచ్చాడు. అందరం కలిసి అయితే పెసర్లు తిన్నాము. ఈ చిన్న చిన్న క్లిప్స్ అనేవి మొన్న దొరకలేదు, ఫోను ఫుల్ అయిపోయి వీడియోస్ అన్నీ క్లమ్జీ క్లమ్జీ అయిపోయాయి, కింది పైకి పై కిందికి అట్లా చిందరవందరగా అయిపోయాయండి వీడియోస్. వీటన్నిటిని పాతవన్నీ పోస్ట్ చేసుకోవడమో లేకపోతే డిలీట్ చేయడమో చేసేసి ఫోన్ అయితే ఖాళీగా పెట్టుకోవాలి అలా అనిపించింది. పెసలలో ఉప్పేసి వేపలేదు వీళ్ళు. ఉప్పు అడుగున అంటే ఉప్పు నీరుతో వేపితేనే పెసలకు పట్టుకునేది, ఉప్పేసి వేపితే పెసలకు పట్టుకోదు. అది అడుగున అలా ఉన్న ఉప్పుని తల కొంచెం నాగుతూ ఆ పెసలు తింటున్నారనమాట. భలే అనిపించింది ఆ సీన్ అయితే. మా ప్రిన్స్కి ఆ పెసలు నవ్వులుతుంటే దవడలు ఇదవుతున్నాయంటే వద్దంది. ఇంకా ఆమెకైతే మామిడికాయ కోసిచ్చాను. నేను రసం మామిడికాయ ఉంటే నేనైతే రసం మామిడికాయ తింటున్నాను అనమాట. ఇంకా అక్క కూడా రసం మామిడికాయలే ఇష్టం, కాకపోతే తినడం మూతికి అంతా పూసుకొని ఒక ఇదిగా తిన్నదనమాట పూసుకొని. సో అందుకే ఆమెనైతే చూపించలేను. నేను మీకు అదే చెప్తున్నాను, ఈ ఈ సీజన్లో వచ్చే మామిడికాయలు మాత్రం మేము అసలు వదలం, ఫుల్గా తింటామని. ఇంకా అలసందలు పెసలు కూడా ఉడికేసామని చెప్పాను కదండి. ఇవి తాలింపు పెట్టేసి ఇవి కూడా తలా ఒక బౌల్ అయితే తీసుకొని తిన్నామన్నమాట. మేము ఆ వర్షాన్ని అలా ఆస్వాదించాము, భలే ఉంటుంది. అంతకుముందు ఏమో శనక్కాయలు వేపాను అనమాట. వర్షంలో మీకు ఏది స్పెషల్గా చేసుకొని తింటే నచ్చిద్దో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే కందులతో పుట్నాలు చేస్తారు, అవంటే చాలా ఇష్టం అనమాట. మా తాతయ్య చేసేవాళ్ళు, ఒక పెంకలో వేసి వేపేవాళ్ళు అనమాట. రెండు పలుకులుగా విడిపోయి బాగా వేగేవి, పుట్నాల్లా ఉండేవి, మంచి టేస్ట్ వచ్చేవి. అది మీకు తెలుసా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ పుట్టుమచ్చ సేమ్ నాగికి ఉంటుంది, ఇంకొంచెం మధ్యలోకి మిడిల్కి ఉంటుంది అనమాట. అదే పుట్టుమచ్చ పెద్ద ఎన్టీఆర్ గారు, పెద్ద ఎన్టీఆర్ అదే రామారావు గారికి ఉండేదంట, మా అత్తయ్య చెప్పింది, కనిపించిద్దంట అది. ఆ పుట్టుమచ్చ సేమ్ ఈయన కూడా ఉంది, ఆయనంత గొప్పవాడు అవుతాడని చెప్పేసి మా ఆయన్ని తెగ అనేదంట మా అత్తయ్య. సో వీడికి కూడా వచ్చింది సేమ్ పుట్టుమచ్చ. వీడేంటో ఫ్యాషన్ షోలు చేస్తూ ఉన్నాడు అనమాట చున్నీలతోని. ఇంకా ఆ చిన్న క్లిప్స్ మీకైతే తీసి మీతో అయితే షేర్ చేసుకున్నాను. మొన్న రా వీడియో ఒకటి తీసాను కదా, ఇలా ఉంది ఇల్లు, ఇలా మడత పెట్టాలి, ఇలా చేయాలని. దాని తర్వాత కరెంట్ అసలు రాలేదండి, చాలా ఇబ్బంది పడ్డాం కరెంట్ పరంగా. ఆ రోజు తీసిన ముక్కే ఇది. ఇదిగోండి బట్టల వరకు అయితే అన్నీ మడత పెట్టాను, కానీ ఇంకా మిగిలిన పనులు చేసిన అయితే వీడియో తీయలేకపోయాను చీకట్లో. ఇది షార్ట్స్ పెట్టానండి. బ్యాచిలర్స్కి కానివ్వండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఇవి చాలా ఉపయోగపడతాయి. దీంట్లో మీకు అవసరం లేనివి కూడా ఉంటాయి, కాకపోతే కొంతమందికి అవసరమైనవి కూడా అవుతాయి కదా, అందుకని అన్నీ రాశాను, ఏ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా. ఇవి గ్రాసరీస్ అనమాట, మనం ఇంట్లో వాడుకునే పప్పు, ఉప్పు, కారాలు, పిండ్లతో సహా మొత్తం ఉంటుంది. ఒకసారి చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఏం తీసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి ఏం తెలియదు కదా. నేను ప్రిన్స్ అమ్మ మా వారు ఉన్నప్పుడు ఇంత క్వాంటిటీ అన్నీ మేము తీసుకోలేదు, కొన్ని తీసుకున్నాము. సో మీరు ఏమైనా మర్చిపోతారు, గుర్తుగా ఇలాంటివి ఉంటాయి వస్తువులు అనేది బ్యాచిలర్స్కి కానివ్వండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానివ్వండి, తెలుగు తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీలో ప్రిపేర్ చేసిన లిస్ట్ అనమాట ఇది. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఆయిల్స్ కానివ్వండి, పిండి పదార్థాలు, పాలు, పెరుగుతో సహా ప్రతిదీ రాశాను. ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. షార్ట్స్ పోస్ట్ చేద్దామంటే అంత రెస్పాన్స్ అయితే ఏం రావట్లేదు. కొంతమంది అడిగారు, అందుకని వాళ్ళ కోసం ఫుల్ వీడియోలు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ గ్రాసరీస్ మన దగ్గర, ఈ లిస్ట్ మన దగ్గర ఉంది అని అంటే మనం కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. సో ఇదండి. ఇంకొకటి, నేను గ్రాసరీస్కి వెళ్ళే ముందు ఎలా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి, ఎలా తీసుకోవాలి ఏంటనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ చేసేదాన్ని. ఇప్పుడు అంత టైం దొరకట్లేదు నాకు, అసలు నేనేనా ఏంటి వీడియోస్ అనిపిస్తుంది అనమాట నాకే. సో నా పాత వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది నేను ఎంత డెడికేటెడ్గా చేసేదాన్ని ఏంటి అనేది. సో నేను చేసే వీడియోస్ అన్నీ కొంతమంది తిరిగేసి చేస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నా వీడియోస్ నేను చూసుకున్నట్టుగానే అనిపిస్తుంది. నేను చేసిన వీడియోస్ అన్నీ చూసి వాళ్ళు చేయడం స్టార్ట్ చేశారనమాట. కొంచెం వాళ్ళకి వ్యూస్ కూడా వస్తూ ఉన్నాయి, పోనీలేండి, నా వీడియోస్ నాకు చూసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో మీకు ఆల్రెడీ తెలుసు కదా, నేను యూట్యూబ్ కోర్స్ అనేది అంటే నేను ఫాలో అయిన స్టెప్స్ ఏమున్నాయి ఏంటి అనేది ప్రిపేర్ చేసి ఒక చిన్న కోర్స్ లాగా ఇచ్చాను అని చెప్పేసి. అంటే కోర్స్ ఏం కాదు అది, జస్ట్ నేను ఎలా ఏ టైంకి పోస్ట్ చేసుకుంటున్నాను, ఆ రీచ్ ఎక్కడ వచ్చింది ఏంటనేది ప్రతిదీ దాంట్లో ఉంటుందన్నమాట. సో అది తీసుకున్నారు. అదేంటి ఇప్పుడు మీకు వ్యూస్ తగ్గిపోయాయి కదా, మరి మీకు అంత తెలిస్తే మీకు వ్యూస్ ఎందుకు పెరగట్లేవు అని అనుకుంటారేమో. మనం ఏదైనా ప్రోడక్ట్కి కొలాబరేషన్ చేస్తున్నాము, దానికి సంబంధించిన లింక్స్ మనం కంటిన్యూస్గా ఇస్తున్నామంటే మన ఛానల్ని యూట్యూబ్ అల్గారిథం అనేది పైకి ఎదగనీయదన్నమాట. ఎందుకనంటే మనం ఇన్కమ్కి వేరే అదర్ సోర్స్ వెతుకున్నాం కాబట్టి దీని మీద ఇన్కమ్ జనరేట్ అవ్వడానికి వాళ్ళు చూడరు అనమాట. సో అది ఆ రీజన్ మీదే. కానీ మాకు ఇప్పుడు యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ కన్నా కొలాబరేషన్ నుంచి వచ్చే ఇన్కమే కొంచెం మాకు ఇల్లు కట్టుకోవడానికి సహాయపడుతుందండి. అందుకనే ఆ వీడియోస్ చేస్తున్నాను. సో ఈ విషయం మీకు చాలా రోజులుగా చెప్పాలనుకుంటున్నాను. సో ఇప్పుడైతే కుదిరిందనమాట.
మనకి యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ కంటే ఒక రూపాయి దీని పర కొలాబరేషన్ పరంగా వస్తుంది కాబట్టి నేను కొలాబరేషన్ వీడియోస్ అయితే చేస్తున్నాను. అది కూడా ఒకటే బ్రాండ్, మీ అందరికీ తెలుసు, అగారో. సో ప్లీజ్ చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కష్టం ఇప్పటిది కాదండి, నాలుగు సంవత్సరాలుగా పడుతున్నాను. సో నా బాధను అర్థం చేసుకొని నేను ఇల్లు కట్టుకునేంతవరకే, మా అంటే ఒక టూ మంత్స్ దేవుడి దయ వల్ల ఆ లోన్ నాకు వచ్చేసింది అని అంటే ఇంకా నేను చేయను. నా వ్యూస్ నేను ఎలా సంపాదించుకోగలుగుతా సంపాదించుకోగలను, ఏ వీడియోస్ ఎలా చేయాలి ఏంటనేది నాకు ప్రతిదీ మైండ్లో ఉంది. కానీ ఒక్క నెల అండి, ఒక్క నెల నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని నేను అర్థం చేసుకున్నాను. అక్క, అన్న అని, వదిన అని ఎవరైనా ఉంటే మాత్రం I will support అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలా కామెంట్ చేయలేని వాళ్ళైతే, అంటే రాయడం రాదు కదా, వాళ్ళైతే లవ్ సింబల్ కానివ్వండి, థమ్స్అప్ సింబల్ కానివ్వండి పెట్టి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నామండి మేము, యూట్యూబ్ పరంగానే ఎదుగుతూ వచ్చాము. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది నెక్స్ట్ dayvlog అనమాట. దగ్గర దగ్గర ఈ వ్లాగ్లోనే త్రీ డేస్గా తీసిన వ్లాగ్స్ అన్నీ యాడ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో నేను చేసిన పని ఉంది, ప్లస్ కరెంట్ పోవడం వల్ల కొంత కొంతనే నేను రికార్డింగ్ చేయగలిగాను, ఫుల్గా రికార్డింగ్ చేయలేకపోయాను అనమాట. ఇంకా అది సో మీకు మొన్న చూపించిన దాంట్లో రా వీడియోలో ఈ బ్యాగ్ ఒకటి చూపించాను కదా, సో ఈ బ్యాగ్ కూడా తీసేసాను. చాలామంది బట్టలు ఎక్కువగా ఉన్నాయి అక్క అని చెప్పేసి అన్నారు. అవును, నేను ప్రిన్స్ అమ్మ చిన్నప్పుడు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. తన బట్టలు కానివ్వండి, మాకు పట్టనివి సరిపోని బట్టలు కూడా నేను అలా క్యారీ చేస్తూ వచ్చాను. సో ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మొత్తం డీక్లటర్ అయితే చేసేస్తానండి. ఇంకా బట్టలు ఆ బ్యాగ్ కూడా తీసేసాను. అక్కడ కాళ్ళకి తగులుతూ ఉంది, ఎదురుగా ఉంది, ఇంట్లో చిరాగ్గా ఉందని ఆ బ్యాగ్లో బట్టలు కూడా తీసేసి సర్దేశాను. ఇంకా బెడ్రూమ్లో బెడ్షీట్స్ కూడా ఉంటే అవన్నీ కూడా మడత పెడుతున్నాను. నా వీడియోస్ని చూసి ప్లీజ్ మళ్ళీ మళ్ళీ రిక్వెస్టింగ్ అడుగుతున్నాను, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇంక ఇక్కడ బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టిన తర్వాత పిల్లలకి గ్లాస్ గ్లాస్ పాలైతే ఇచ్చాను. పాలు ఇచ్చిన తర్వాత వెజిటబుల్స్ కొనడానికి మా ఆయన వెళ్ళమంటే లేవు లేవు అంటున్నాడు. రెండు షాపులకి వెళ్ళొచ్చాడు, లేవని చెప్పేసి అన్నాడు. సరే ఇంకో చోట ఉంటాయి, నేను కూడా వస్తానులే పదా అని చెప్పేసి నేను కూడా వెళ్ళాను అనమాట. మూడో షాప్కి మేము వెళ్తుంది, మా ఆయన అదే చెప్తున్నారు. సో ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. ఇక్కడ కూడా కూరగాయలు మొత్తం వాడిపోయి అడుగునైపోయి పాడైపోయి ఉన్నాయి. సో ఇంకా వద్దులే అయ్యా, వెళ్ళి చికెన్ అన్న తీసుకొనిరా, అదే కొంచెం కడుపు నిండా అన్న తింటాం, కావాల్సినంత ప్రోటీన్ అన్న వచ్చిద్ది అని చెప్పి చెప్పాను మా ఆయనకి. సరే అన్నారు. లేదంటే గుడ్లన్నా తీసుకురమ్మన్నాను. ఈ కలర్ ఎలా ఉంది, వీడియోలో ఎలా పడుతుంది ఏంటనేది మా ఆయన చూస్తున్నారనమాట. మా సందులో ఈ ఇల్లు కూడా కొత్తగానే కట్టారు. మాది కూడా వంటగది విండో ఇంతే వచ్చిద్దేమో అని అనుకుంటున్నాం, దాని గురించి అదే ప్లాన్ చేస్తున్నాము, ఎంత సైజు వచ్చిద్ది ఏంటి, ఎంత ఓపెన్ అయిద్ది అని. సో సేమ్ సైజు ఉంది, కానీ విండోస్ ఒక పక్క ఓపెన్ అయితే సగమే, అంటే ఒక అడుగులో సగం అంత ఓపెన్ అయ్యేలా ఉందన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత అంట్లు కూడా ఉంటే నేను అంట్ల మీద కూర్చున్నాను, మా ఆయన కడుగుతున్నారనమాట. వద్దు వద్దు అన్నాను, ఇంకా చాలా అంట్లు ఉన్నాయని చెప్పేసి మా ఆయన అయితే హెల్ప్ చేస్తున్నారు. సో మోస్ట్లీ నాకు హెల్ప్ చేస్తారనే విషయం మీ అందరికీ తెలుసు, మళ్ళీ చెప్తున్నాను. ఇంక ఇక్కడ కదీరు ఈయన నేను ఫుల్గా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఆడుతూ పాడుతూ అయితే పని చేసుకుంటూ ఉన్నాము. ఫస్ట్ వద్దంటే వద్దన్నాను మా ఆయన్ని, ఎందుకు అని అంటే నేనే చేసుకుంటాను నేనే చేసుకుంటున్నాను అని చెప్పేసి చేసుకుంటూ వస్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు నువ్వు రావడం అంటే చాలా అంట్లు ఉన్నాయి కదా, ఇంకోటి లక్కీ ఏడుస్తూ ఉంది, అందుకనే ఇంకా కబాలన అయిపోతేలే అని చెప్పేసి మా ఆయన అయితే కూర్చొని కడుగుతూ ఉన్నారు. ఇంకా ఆయనతో మాట్లాడుకుంటూ నేనైతే చేస్తున్నాను. వీడియో తీయొద్దు అని చెప్పాను, సో నువ్వు తీయొద్దు అన్న దానికైనా నేను తీస్తాను పిన్నావు అని చెప్పేసి మా కదిర్ అయితే తీస్తున్నాడు అనమాట. ఇంకా వాడికి వీడియో తీయడం స్టార్ట్ చేశాడు, దాని మీద జోకులు స్టార్ట్ అయ్యాయి అనమాట మాయి. ఇంకా ఇది అండి, ఇద్దరం భార్యాభర్తలం, ఇంకా ఎవరి సపోర్ట్ లేదు మాకు. ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లల్ని పట్టుకొని ఆడిచ్చి ఒక ముద్ద తినిపించి అలా చూసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇలా చాలామంది ఉంటారు, అందరూ మేనేజ్ చేసుకుంటారు. నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి దాంట్లో మా ఆయన అయితే కొంత హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. సో అందరికీ అందరు హస్బెండ్స్ హెల్ప్ చేస్తారు, కొంతమందికి అసలు పట్టించుకోరు. ఆయన కూడా కొంతమంది సఫర్ అవుతూ వాళ్ళు నిద్రపోయినప్పుడు ఒక్క గిన్నె ఒక్క గిన్నె ఒక్క ప్లేట్ ఒక్క ప్లేట్ కూడా కడుక్కుంటూ వస్తారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో నాకైతే హెల్ప్ చేయడానికి మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి చేస్తున్నారు, నేను చేయించుకుంటున్నాను. సో దీన్ని నేను రెండు రకాలుగా చెప్పుకొచ్చాను, మీకు అర్థమై ఉంటుంది. సో అలాంటి సపోర్ట్ లేక బాధపడే వాళ్ళు ఉంటారు, ఇలా సపోర్ట్ చేసే హస్బెండ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. మోస్ట్లీ ఈ రోజుల్లో భార్యని అర్థం చేసుకోలేని హస్బెండ్స్ అయితే ఎవ్వరు లేరు. చాలా వరకు చాలామంది వైఫ్స్కి అయితే ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు, ఫుల్గా హెల్ప్ చేస్తున్నారు కూడా అన్నిట్లోనూ. వాళ్ళు ఏదన్నా ఇప్పుడు ఫీమేల్స్ ఏదన్నా జాబ్కి వెళ్ళాలన్నా, లేదన్నా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, లేదంటే ఇంకేదన్నా కూడా గబాలను అడగంగానే సరే అని చెప్పేసి సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మా సరౌండింగ్స్లోనే నేను చాలామందిని చూశాను. సో దానికైతే చాలా హ్యాపీ. కొంతమంది మూర్ఖులను కూడా చూశాను. సో అసలు ఏందో పురుగును చూసినట్టు చూస్తారు వైఫ్స్ని. సో అలాంటి వాళ్ళని చూశాను, ఇలాంటి వాళ్ళని చూశాను. సో ఏం చేస్తాం, మన ఇది అంతే, ఇంకా మనం దాన్ని ఏం చేయలేమన్నమాట. అలాంటి వాళ్ళని కూడా మనం ఏం మార్చలేము. చూస్తున్నారుగా లక్కీ ఏడుస్తే ఎలా వచ్చిందో, అస్సలు చేయనీయదండి, అందుకే ఇబ్బంది అనమాట. ఇదిగోండి మీకు చెప్పాను కదా మదర్స్ డేకి ప్రిన్స్ అమ్మ ఒకటి ప్రిపేర్ చేసిందని. ఆమె రాస్తుంది, నేను టీవీ చూస్తున్నాను నాకు తెలియదని, అను మామ్ అని I love you అని చెప్పేసి సింబల్ వేసింది. భలే హ్యాపీగా అనిపించింది. నా హ్యాపీనెస్ ఓన్ వాయిస్తో ఇక్కడ పెడుతున్నాను చూడండి. బా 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 మీ అమ్మ అను అని హార్ట్ సింబల్ వేసేసి అను మామ్ లవ్ you అని హార్ట్ సింబల్ వేసింది.
అయిపోయిందా లేదా?
భలే ఉంది, నాకు తెలియకుండా చేసింది కానీ నాకు తెలియదు.
నాతో వేయించింది నాకు.
పోనీలే.
చూడవే వీడు కొంచెం కూడా ఇది ఫీల్ అవ్వలే.
అక్కడి నుంచి ఫీల్ అవుతానే వచ్చావు కదా అక్క.
కాదురా, అసలు అంత థాట్ వచ్చింది చూడు, అది గ్రేట్ కదా.
ఉమ్, అదే
ఎప్పుడైనా ఇచ్చావరా ఇచ్చావరా మీ అమ్మకి ఇచ్చారా?
చేయాలని అనుకుంది కదా.
అరే నువ్వు ఇచ్చావరా ఇచ్చావరా? నేను కూడా ఇవ్వలేదండి మా అమ్మకి, ఏడుపు వస్తుంది.
మసాలా ఘాటుగా.
ఈడొకడు
బావా అది అందులో వేసేస్తా.
ఏ మస్తు మస్తు హ్యాపీగా ఉంది.
ఏయ్ ఇదేంటి?